దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you all. ఆంధ్రప్రదేశ్లో మొత్తం 25 పార్లమెంటు నియోజకవర్గాలు ఉన్నాయి. ముఖ్యంగా తెలుగుదేశం, ysrcp, అదేవిధంగా janasena, బీజేపీ పార్టీలు పోటీ చేయడం జరిగింది. ఏ పార్టీ ఎక్కువ ఎంపీ సీట్లు గెలుచుకుంది, ఎవరు ఎక్కువ మెజార్టీతో గెలిచారు, అదేవిధంగా ఎవరు అత్యధిక మెజార్టీతో గెలిచారు, ఎవరు అతి తక్కువ మెజార్టీతో గెలిచారు అనే విషయాల గురించి ఇప్పుడు ఒకసారి చూద్దాం. మొదటిగా శ్రీకాకుళం పార్లమెంటు నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి రామ్మోహన్ నాయుడు తన సమీప వైసీపీ అభ్యర్థి పేరాడ తిలక్ మీద 3,27,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది టీడీపీ జెండా ఎగరవేశారు. ప్రస్తుతం రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర పౌర విమాన శాఖ మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. ఇక విజయనగరం పార్లమెంటు నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి అప్పలనాయుడు తన సమీప వైసీపీ అభ్యర్థి చంద్రశేఖర్ మీద 2,49,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది టీడీపీ జెండా ఎగరవేయడం జరిగింది. ఇక అరకు విషయానికి వస్తే ఇక్కడ నుండి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి తనూజారాణి తన సమీప బీజేపీ అభ్యర్థి మాజీ ఎంపీ అయినటువంటి కొత్తపల్లి గీత మీద 50,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది వైసీపీ జెండా ఎగరవేయడం జరిగింది. ఇక విశాఖపట్నం నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా నందమూరి బాలకృష్ణ చిన్నల్లుడు భరత్ పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి బొత్స సత్యనారాయణ వైఫ్ అయినటువంటి బొత్స ఝాన్సీ లక్ష్మి గారి మీద 5,05,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది టీడీపీ జెండా ఎగరవేశారు. ఇక అనకాపల్లి నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి బీజేపీ అభ్యర్థిగా సీనియర్ రాజకీయ నాయకుడు సీఎం రమేష్ పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి ముత్యాలు నాయుడు మీద 2,96,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది బీజేపీ జెండా ఎగరవేయడం జరిగింది. ఇక రాజమండ్రి పార్లమెంటు నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి బీజేపీ స్టేట్ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారు బీజేపీ నుండి పోటీ చేయడం జరిగింది. తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి అయినటువంటి గూడూరు శ్రీనివాస్ మీద 2,39,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది బీజేపీ జెండా ఎగరవేశారు. ఇక కాకినాడ విషయానికి వస్తే ఇక్కడ నుండి janasena అభ్యర్థిగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ఇతన్నే టీ టైం ఉదయ్ అంటారు, janasena అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి అయినటువంటి చలమలశెట్టి సునీల్ మీద 2,29,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది janasena జెండా ఎగరవేశారు. ఇక అమలాపురం నియోజకవర్గ విషయానికి వస్తే ఈ సీటు ఎస్సీకి రిజర్వ్ చేయబడింది. ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా మాజీ లోక్సభ స్పీకరు దివంగత జిఎంసి బాలయోగి తనయుడు గంటి హరీష్ మాధూర్ పోటీ చేయడం జరిగింది. తన సమీప ప్రత్యర్థి రాపాక వరప్రసాద్ మీద 3,42,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది టీడీపీ జెండా ఎగరవేశారు. ఇక ఏలూరు విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి మహేష్ కుమార్ యాదవ్ తన సమీప వైసీపీ అభ్యర్థి సునీల్ కుమార్ యాదవ్ మీద 1,81,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది టీడీపీ జెండా ఎగరవేశారు.
ఇక నరసాపురం పార్లమెంటు నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా భూపతిరాజు శ్రీనివాస్ వర్మ పోటీ చేయడం జరిగింది. తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి అయినటువంటి గూడూరు ఉమాబాల్ గారి మీద 2,76,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ప్రస్తుతం ఈయన కేంద్ర సహాయ మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. ఇక విజయవాడ పార్లమెంటు నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కేశినేని చిన్ని తన సమీప వైసీపీ అభ్యర్థి తన అన్న అయినటువంటి కేశినేని నాని మీద 2,82,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది టీడీపీ జెండా ఎగరవేశారు. కేశినేని నాని ముందు టీడీపీలో ఉండేవారు, తర్వాత వైసీపీలోకి వెళ్ళి వైసీపీ నుంచి పోటీ చేయడం జరిగింది. తన తమ్ముడి చేతిలో ఓడిపోవడం కూడా జరిగింది. ఇక మచిలీపట్నం విషయానికి వస్తే ఇక్కడ నుండి janasena అభ్యర్థిగా వల్లభనేని బాలశౌరి పోటీ చేయడం జరిగింది. ఇంతకుముందు ఈయన వైసీపీలో ఉండేవారు, జనసేనకు వచ్చి టికెట్ దక్కించుకున్నారు. తన సమీప అభ్యర్థి వైసీపీ అభ్యర్థి అయినటువంటి చంద్రశేఖర్ మీద 2,23,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది janasena జెండా రెపరెపలాడించారు. ఇక గుంటూరు పార్లమెంటు నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా ఎన్ఆర్ఐ పెమ్మసాని చంద్రశేఖర్ పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి కేలారు రోసయ్య మీద 3,44,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలిచి టీడీపీ జెండా ఎగరవేశారు. ఈయన తన ఎన్నికల అఫిడవిట్లో 5,745 కోట్ల రూపాయలు చూపించి దేశవ్యాప్తంగా కూడా ఫేమస్ అయ్యారు, రికార్డులకు ఎక్కారు. ఈయన ఇప్పుడు ప్రస్తుతం కేంద్ర మంత్రిగా కూడా పనిచేస్తూ ఉన్నారు. ఇక నరసరావుపేట విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా లావు శ్రీకృష్ణదేవరాయలు పోటీ చేయడం జరిగింది. ఈయన వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చి టీడీపీ నుంచి పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ మీద 1,59,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది టీడీపీ జెండా ఎగరవేశారు. ఇక ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద 47,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక బాపట్ల పార్లమెంటు నియోజకవర్గ విషయానికి వస్తే ఈ సీటు ఎస్సీకి రిజర్వ్ చేయబడింది. ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి టి కృష్ణప్రసాద్ తన సమీప ప్రత్యర్థి నందిగామ సురేష్ బాబు మీద 2,08,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది టీడీపీ జెండా ఎగరవేశారు. ఇక నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోటీ చేయడం జరిగింది. తన సమీప ప్రత్యర్థి వైసీపీ లీడర్ అయినటువంటి విజయసాయిరెడ్డి మీద 2,45,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది టీడీపీ జెండా రెపరెపలాడించారు. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి లక్ష్మీనారాయణ తన సమీప వైసీపీ అభ్యర్థి శంకర్ నారాయణ మీద 1,89,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది టీడీపీ జెండా ఎగరవేశారు. ఇక హిందూపురం పార్లమెంటు నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పార్థసారథి పోటీ చేయడం జరిగింది. తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థిని అయినటువంటి శాంతా గారి మీద 1,32,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది.
ఇక కర్నూలు విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి నాగరాజు తన సమీప వైసీపీ అభ్యర్థి రామయ్య మీద 1,11,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది టీడీపీ జెండా ఎగరవేయడం జరిగింది. ఇక నంద్యాల నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా బైరెడ్డి శబరి గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి బ్రహ్మానంద రెడ్డి మీద 1,71,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది టీడీపీ జెండా ఎగరవేశారు. ఇక చిత్తూరు పార్లమెంటు నియోజకవర్గ విషయానికి వస్తే ఈ సీట్ ఎస్సీకి రిజర్వ్ చేయబడింది. ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా ప్రసాదరావు గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి అయినటువంటి రెడ్డప్ప మీద 2,20,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది టీడీపీ జెండా ఎగరవేశారు. ఇక తిరుపతి పార్లమెంటు నియోజకవర్గ విషయానికి వస్తే ఈ సీటు ఎస్సీకి రిజర్వ్ చేయబడింది. ఇక్కడ నుండి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి గురుమూర్తి తన సమీప బీజేపీ అభ్యర్థి వరప్రసాదరావు మీద 14,000 ప్లస్ స్వల్ప తేడాతో గెలుపొందడం జరిగింది. ఇక కడప విషయానికి వస్తే ఇక్కడ నుండి వైఎస్ అవినాష్ రెడ్డి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. తన ప్రత్యర్థి టీడీపీ అభ్యర్థి అయినటువంటి భూపేష్ రెడ్డి మీద 62,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఇక్కడ ys sharmila కాంగ్రెస్ తరఫున కూడా పోటీ చేయడం జరిగింది. ఆమెకి తక్కువ ఓట్లు వచ్చాయి. ఇక్కడ అవినాష్ గెలుపొందడం జరిగింది. ఇక చివరిగా రాజంపేట విషయానికి వస్తే ఇక్కడ నుండి వైసీపీ అభ్యర్థిగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పోటీ చేయడం జరిగింది. తన సమీప ప్రత్యర్థి బీజేపీ అభ్యర్థి మాజీ సీఎం అయినటువంటి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మీద 76,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది వైసీపీ జెండా ఎగరవేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ మొత్తం 25 పార్లమెంటు నియోజకవర్గాలకు కాను టీడీపీ 16 చోట్ల గెలుపొందడం జరిగింది. అదేవిధంగా వైసీపీ 4 చోట్ల, బీజేపీ 3 చోట్ల, janasena party 2 చోట్ల గెలుపొందడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే కూటమి 21 సీట్లు, వైసీపీ 4 సీట్లు గెలుచుకోవడం జరిగింది. ఇక అత్యధిక మెజార్టీతో గెలిచిన నియోజకవర్గంగా విశాఖపట్నం చెప్పుకోవచ్చు. ఇక్కడ నుండి పోటీ చేసినటువంటి భరత్ 5,05,000 ఓట్ల మెజార్టీతో వైసీపీ అభ్యర్థిగా గెలిచారు. ఇదే రాష్ట్ర మొత్తం మీద అత్యధిక మెజార్టీగా చెప్పుకోవచ్చు. ఇక అత్యల్ప మెజార్టీ వచ్చిన నియోజకవర్గంగా తిరుపతిని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుండి పోటీ చేసిన వైసీపీ అభ్యర్థి గురుమూర్తి కేవలం 14,000 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. కాకినాడ మరియు మచిలీపట్నం నుండి janasena అభ్యర్థులు గెలిచారు. అదేవిధంగా అనకాపల్లి, రాజమండ్రి మరియు నరసాపురం నుండి బీజేపీ అభ్యర్థులు గెలిచారు. ఇక కడప, రాజంపేట, తిరుపతి, అరకు నుండి వైసీపీ అభ్యర్థులు గెలవడం జరిగింది. ఇవి తప్పితే మిగతా అన్ని సీట్లలో టీడీపీ అభ్యర్థులు విజయకేతనం ఎగరవేశారు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో 25 పార్లమెంట్ నియోజకవర్గాల సమీక్ష ఈ విధంగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. Thank you all.